హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to our channel. వారం రోజులుగా ఇదే పని, అడ్డ మీదకి రావాలి, సాయంత్రం కాగానే ఇంటికైతే వెళ్ళిపోవాలి. మీ సైడ్ ఇట్లనే ఉన్నాయా కిరాయిలు? మరి మీకు ఉన్నాయా లేవా కిరాయిలు? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఒకేసారి మార్కెట్ అయితే చాలా డల్ అయిపోయింది. మరి ఇయర్ ఎండింగ్ ఉండి అట్లా అయిందా మరి ఏందనేది అర్థమైతలేదు. వారం రోజుల కిరాయి లేక ఎవరికి ఫోన్ చేసినా మాత్రం కిరాయి అయితే ఇప్పుడు ఏం లేదంటున్నారు. ఏం చేయాలి అసలు అర్థమైతలేదు. ఈ విధంగా ఉంటే మాత్రం మనం కిరాయిలు కొట్టినట్టే, ఫైనాన్స్లు కట్టినట్టే. అవి కాక ఈ బండి రిపేర్లు వచ్చినా చాలా ప్రాబ్లం కదా. ఇవన్నీ ఫేస్ చేయాలంటే చాలా కష్టము. నాకైతే ఇట్లనే అనిపిస్తుంది. మరి మీకు ఏ విధంగా ఉందో కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి narsimha truck and vlogs. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే గంట కూడా కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే మరి, బాయ్ మరి.